అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో జనవరి ఇరవై ఆరో తేదీన రైతుల ఖాతాలో రెండు పథకాల డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తున్న యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది. ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు, మా కష్టాన్ని గుర్తించి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు నా వీడియోస్ యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, మనకి పిఎం కిసాన్ పంతొమ్మిది విడత ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇరవై ఆరో తేదీని కానీ లేదా ఫిబ్రవరి ఒకటో తేదీలోపు లేదా మొదటి వారంలోపు వేస్తామని తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఎందుకని చెప్తున్నా అంటే ఈ యొక్క రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడుదల చేసిన రోజున కానీ లేదా దాని తర్వాత రోజున కానీ విడుదల చేస్తామని తెలియజేయడం అయితే జరిగింది. అయితే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇది మనకి గణతంత్ర దినోత్సవం అవ్వచ్చు లేదా ఫిబ్రవరి మొదటి వారంలో అయితే రావచ్చు. సో పిఎం కిసాన్ వెబ్సైట్లో ఎటువంటి అఫీషియల్గా అయితే డేట్ అయితే ప్రకటించలేదు. అయితే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదలవుతాయి. మూడు సా మూడు సార్లు వేస్తారు ప్రతి నాలుగు నెలలు, మూడు నాలుగు పన్నెండు, పన్నెండు నెలలకి మూడు సార్లు వేస్తారు. సో మనకి వేసింది ఎప్పుడంటే నవంబర్ నవంబరు డిసెంబరు జనవరి అయిపోతే ఇంకా ఫిబ్రవరి ఉంటుంది. ఇది నాలుగో నెల అనమాట. ఓకే, అర్థమైందా? నవంబర్లో వేసారు ఫస్ట్, తర్వాత నవంబర్ తీసేగా డిసెంబర్, జనవరి, జనవరి అయిపోగానే ఫిబ్రవరి నాలుగో నెల వస్తుంది. ఫిబ్రవరి మొదటి వారంలో కానీ వేసినట్లయితే ఆ మొదటి వారంలోనే అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో ఆ రైతులకు ఆరు వేల రూపాయలు వేయడం అయితే జరుగుతుంది. సో జగన్ గారు ఉన్నప్పుడు ఐదు వేలు వేసేవారు. ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇంకో వెయ్యి రూపాయలు పెంచి ఆరు వేల రూపాయలు వేయడం అయితే జరుగుతుంది. దీనికి కావాల్సిన ఏంటంటే రైతులకు Aadhaar card, ration card, bank account, పొలానికి సంబంధించినటువంటి వన్ బి అడంగల్, అలాగే వారికి ఏదైతే కౌలు రైతులు ఉన్నారో వారికి కౌలు రైతు కార్డులు, సీసీఆర్సీ కార్డులు ఇస్తారో అది సచివాలయంలో కానీ ఈ వ్యవసాయ కేంద్రాల్లో కానీ మీరైతే అప్లై అయితే చేసుకుని వాటిని అయితే మీరు పొందుకోవచ్చు. సో ఈ ఇరవై ఆరును ప్రకటన మ్యాక్సిమం రావచ్చు, ఎందుకంటే క్యాబినెట్ మీటింగ్ మరొకసారి ఉంది. లేదా మరొకసారి ఈ ఫిబ్రవరి నెలలో పిఎం కిసాన్ విడుదల చేసినట్లయితే దాన్ని బట్టి కూడా మనకు అన్నదాత సుఖీభవ ఆరు వేల రూపాయలు, పిఎం కిసాన్ రెండు వేలు, ఇది ఆరు వేలు ఇవ్వడం అయితే జరుగుతుంది. పిఎం కిసాన్ పదివేలు చేశారు, కానీ ఎప్పుడు ఏం చేస్తారో ప్రకటన చేయలేదు. ప్రస్తుతానికి మాత్రం మూడు విడతలుగానే ఉంది. అది ప్రకటన చేస్తే దాన్ని బట్టి ఆ యొక్క ప్రకటన డేట్ అనేది అయితే వస్తుంది, దాన్ని బట్టి విడుదలైతే చేస్తారు. సో మరలా డీటెయిల్స్ వస్తే ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. పిఎం కిసాన్ ఈకేవైసీ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.